ఈ లంచ కొడుకులు ఇక్కడ పుట్టి ఇక్కడ పేరు నాన్న సుబ్బారావు, వెంకటరావు, పాపారావు ఇక్కడ అడిగోళ్ళు లేక కాదు మన పోన ఎవరికర్మ ఆడిదని. ఈ లంచ కొడుకు వెళ్ళి అక్కడ ఏదో చెప్పినాడు సౌత్ కూసి, అక్కడ ఏదో అక్కడ ఏ సుక్కలేదు సౌత్ కూసి. మన దేశంలో బంగారాలు, వజ్రాలు, తూకాలు అమ్మి టైంలో, కొంచాలతో అమ్మి టైంలో అక్కడ ఎండిపోయి ఎదలు గింజల్లోకి వేసిన ఎడారి ఎదవలు. అది ఎద చదువుకున్నాడు అండి, ఇంజనీర్ అవుతున్నాడు, లేకపోతే ఏదో అవుతున్నాడు. ఎదవ తెలుసు, అందులో తప్పు అని తెలుసు. అలా వీళ్ళు తప్పు అని తెలుసు.
హ్మ్.
అది అసలు ఆ గంధమే కాదు, ఎదవన్నారు, ఎదవ పుస్తకం అని తెలుసు ఎదవలకి. అది జనాలకు అర్థం నాకు. అలాగా చలిదాన్నం తిని, పచ్చళ్ళు తిని, ఆవకాయ పచ్చళ్ళు తిని, మిరగాయలు వేసుకోమని, నువ్వు నువ్వుల నూనెని, జీలకర్రని, ఇవన్నీ కరోనా ఇంటికి కాసింది అనుకున్నా. మనంత జనాభా దేశంలో ఎంత జ మూసుకోవాలని తిరిగేసిన ఇంటికి కాపాడింది అనుకున్నా. మనం తిన్న తిండి మన పూర్వీకులు మన పెద్దలు నేర్పిని ఆ వనాంతరాలన్నీ మనం కాపాడిని.
మన ఆచార వ్యవహారాల్లో
ఆ కాపాడిన వాళ్ళు జాగ్రత్తగా బతికారు. ఇతర దేశాల్లోని అంత కంట్రీలు అన్న వాళ్ళు ఎందుకు చచ్చారు? రూ ఏది బిసకలు పిజ్జులు పెట్టుకొని ఇవన్నీ కుండలో నీళ్ళు తాగు. ఎప్పుడో చెప్పడం ఎందుకురా మనకి డాక్టర్ చెప్పి తాగేందుకు? మన కుండలో నీళ్ళు తాగి ఇవ్వాలా? కుండ కొనుక్కొని ఇంట్లో కుండ పెట్టుకొని తాగు. ఎందుకంటే వెనకొచ్చిన కొమ్ములకు ముందు వచ్చిన కొమ్ములు ఆ ఎడర మతాలను ఇక్కడ తీసుకొచ్చి ఆ లంజవాళ్ళ రూపాయి పాప మప్పి ఇప్పుడు ఆ ఆచారాలన్నీ అక్కడ ఆగిపోయి అక్కడ పంపలేక ఇక్కడే ఇక్కడ ఏదో దగ్గర జాబ్ చేసిన నువ్వు జాబ్ చేసావు, నువ్వు ఎంకనబాగు వేసుకుంటున్నావు, పాటలకు ఇస్తున్నావు.
కారు స్టైల్
నీ ఎంకనబాగు వేసిన డబ్బు ఏమో జనాలకు వస్తుంది, ఈ ఎదవలు తినేదేమో ఇంటికి పోతుంది. ఈ ఎదవకు తెలుసు మీ అన్నగారు తప్పు చేయడం తెలుసు నీకు. మీ అన్నగారి మీద వచ్చినా నువ్వేం చేస్తావంటే మీ అన్నగారు పక్క ఉంటావు.
హ్మ్.
నీకు తప్పు అని తెలుసు. మా అన్నయ్య రోడ్డు మీదకి వెళ్ళామండి, మన అన్నయ్య గారు దృష్టిగా మాట్లాడి మనకు తెలదా?
ఎందుకు తెలీదండి?
మనకు తెలిసినా మనం ఏం చేస్తాం, ఆ టైం రాబోతుకి మా నాన్నగారు పక్క ఉంటాం బాగోదని.
హ్మ్.
ఈ వెళ్ళి ఇందులో అన్న ఇందులో ఈ జాతి జాతి ఎదలు అందరికీ తెలుసు.
హ్మ్.
అందులోనేమో అడుక్కు దింగి ఎదవకేమో బాధలు కొలది వెళ్తాడో, సంపాదించుకుంటే ఎదవేమో అలాగే వెళ్తున్నాడు.
హ్మ్.
పాపం వీళ్ళకే ఒకడు వస్తాడో, మీ ఇంట్లో పరిస్థితి బాగాలేదు, సుఖం నరకం, సుఖం అనేది ఎక్కడే ఉంది.
హ్మ్.
నరకం అనేది ఏంటి చెప్పడం, మనం పడి బాధలు.
హ్మ్.
సుఖం అన్నదే మన పూర్వీకులు చేసుకుంది ఏదో కొంత భూమి పుట్ట ఆరోగ్యంగా కొంపల్లో జబ్బులు లేకుండా ఆరోగ్యంగా పోతే సుఖం. ఇది నరకం అన్నది ఎంత కట్టబడిన ఇంట్లో పిల్లకి పిల్లలకి అది గుడ్డు పుట్టడం, సట్టడు పుట్టడం, ఇలాగా ఇంట్లో ఏమో పిచ్చి రావడం, ఆ కుర్రోళ్ళు బాధపడడం, వాళ్ళు చూడడం, మనం రోజు బుర్రలు కొట్టుకోవడం, ఇది నరకం.
అవును. అది అది స్వర్గం, స్వర్గం. హ్మ్. ఇది కర్మ. హ్మ్.
ఇదే చెప్పాడు కృష్ణుడు భగవద్గీతలో. ఈ భగవద్గీత చదివే పని లేదు. వివేకానంద చెప్పి అతను రాసిన పుస్తకాలు చదివితే ఈ ఎదవలకే, ఈ దేశంలో పుట్టిన ఎదవలకే ఓ పది సంవత్సరాలకే మార్పు వస్తుంది.
అవి వదిలేశారు కదా,
అంటే
మీ మీ మీరేం చేస్తారు?
అవి వదిలేశారు.
ఏ కూలి పనే మనం టీవీలు చూస్తాం కదండి వివేకానందని. మేము పాటలు చెప్తారు, పాటలు చెప్పి ఎందుకంటే నప్పం, ఎందుకంటే వాళ్ళు అంటే మా అద్దెకు ఉంటాయి కదా.
ఆ!
ఇప్పుడు మతం దేవుడిని వదిలేడు, అక్కడ దేవుడిని పెట్టకూడదు. వాళ్ళు పెట్టేది మతం ఉంటుంది కదా. ఇది తినకూడదు అంటారు. ఇది తినకూడదు అంటే ఇప్పుడు ఇది అందరినీ కలప కలపాలని జనం అనుకుంటున్నారు. అందరం బతికుండాలి, అందరం కులాలు ఇప్పటికే ఉన్నాయి, మా ఇది లేదు అన్నారు. మరి వీళ్ళు ఎడతీస్తున్నారు కదా, ఎడతీసంటే ఏంటి? నువ్వు తినేది భోజనం, నేను తినేది భోజనం. అసలు దీనికి అసలు అర్థం ఉందా?
హ్మ్.
ఇంత చదువుకున్న ఎదలు బైబిల్ పెట్టుకుని వెళ్తున్నాడు ఎదవ, కారు మీద వెళ్తున్నాడు ఎదవ.
హ్మ్.
ఆడు ఇంజనీరో లేకపోతే ఏదో జాబ్ చేస్తున్నాడు. ఆ ఎదవ కథ ఎంత ఉందా?
లేదు.
నువ్వు వెళ్తావు, నువ్వు వెళ్ళి ఎప్పుడు ఇక్కడ చెత్త చెప్తే
వీళ్ళు సర్టిఫికేట్లో కూడా హిందూ అని రాసుకుంటారు.
ఇంకా అవి వదిలేండి, చచ్చిపో తెలుసు.
ఆ.
ఈడు బాబుడు మా నాన్న ఉన్నాడు, మా నాన్న కాలు పోయినా చేయపోయినా మా
ఆ ఎరుపు
ఉమ్.
నాన్న సంపాదించకపోయినా మా మీ నాన్నగారు అవ్వాలంటే మా నాన్న పేరు చెప్పుకుంటాం, పక్కన సుబ్బారావు వెంకటరావు పేరు చెప్పం.
అవును. చెప్పం. అంతే.
చెప్ప ఎవడో చెప్పడు, ఈ ఎదవ చెప్పుకుంటారు.
ఉమ్.
అవి ఎక్కడ దొంగసాటుని ఆ చర్చిలోకి వెళ్ళి దొంగసాటు మన వాళ్ళు ఎవరు ఉంటారు కదా, మా యాదవులు ఉన్నారు, మా యాదవులు ఇద్దరు ముగ్గురు వెళ్తున్నారు వస్తున్నారు, వెళ్తే వెళ్ళు ముందు వచ్చారు తెలుస్తున్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ టెక్నాలజీ మంచిదైంది ఇప్పుడు మన దేశానికి, టెక్నాలజీ రావడం మంచిదైంది మెయిన్.
ఉమ్. ఉమ్.
లేకపోతే ఇంకా ముప్పై వంద ఏళ్ళు టెక్నాలజీ రాకపోతే ఇంక చర్చి దాకా ఇప్పుడు చస్తున్నారు పోతున్నారు పాపం. వాళ్ళు ఉండదు ఏమి లేదు వాళ్ళకి, మీకు ఇక్కడ ఏమి లేదమ్మా, మీకు ఎక్కడ ఉందమ్మా అంటే ఇదే నమ్ముతున్నారు జనం.
ఉమ్.
ఇక్కడ బాధలు సుఖాలు. ఇప్పుడు నీ యాతి ఇచ్చే నాకు, నువ్వు పాస్టర్ గారు నీ యాతి ఇచ్చాను నాకు, నీకు ఎందుకు నా నీ యాతి నాకు ఇచ్చాయి, నాకు నరకంలోకి వెళ్ళినా పర్లేదు, నాకు నరకంలోకి వెళ్ళినా పర్లేదు, నీ ఉన్న ఇల్లు నీ భూమిని బంగారం నాకు ఇచ్చే ఎవరు కదా
ఉమ్. ఉమ్. అబ్బో. ఉమ్. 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 ఎవరు?
నువ్వు ఇచ్చేలా.
ఉమ్.
నీ దగ్గర ఉన్న ఆస్తి అంతా పనిచేసి నువ్వు చిన్న గుడిసెపాకలు ఉండాలి, నీకెందుకు ఏసీ రూములు?
పాస్టర్కే.
ఈ ఎదలు తెలుసుకోవాలి కదా, ఎదలు తెలుసుకుంటున్నారు ఇప్పుడు.
ఆ.
ఇప్పుడు మందికి అర్థమవుతుంది.
ఉమ్.
ఇప్పుడు దాకా సెల్లలో టెక్నాలజీ లేక ఏం తెలిసింది కాదు వీళ్ళకి.
ఉమ్. ఉమ్.
ఇలా పిచ్చి పెద్ద బతికి ఇప్పుడు సెల్లలు ఓపెన్ చేయబోతికి ఈ దేశాలన్నీ తెలిసిపోతున్నాయి. ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ అమెరికాలోని పూలు లేని దేశ రాష్ట్రాలు ఉన్నాయంట, పేటబరాల మీద దొల్లుకొని పడుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. అవునా?
ఇప్పుడు ఎప్పుడైనా చూస్తే మన దగ్గర ఉంచుకోరు, ఈ దేశం మరి దేశం ఎదురు దేశం, అడికి దెంగి దేశం, అడికి ఉండే వాళ్ళు ఉంటారు అక్కడ, సోమరపోతులు ఉంటారు అనేవారు.
ఉమ్. ఉమ్. ఆ. ఆ. ఆ.
అక్కడికి మనకంటే దారుణంగా ఉన్నాయంట
అన్ని దేశాలే.
చాలా అన్ని దేశాల్లోనే
ఏ
అన్నీ. అందుకని ఒకటి చెప్పనా, భగవద్గీత చదివితే ఈ
ఉన్నారు పండు అడుగు వాళ్ళు.
ఉమ్.
ఎదవలు చదువుకున్న ఎదవకి ఒక ఐదో తరగతి కానీ చదువు తెలుగులో ఉంటుంది కాబట్టి
భగవద్గీత చదవడం సరిపోదు పండు, అర్థం చేసుకోవాలా.
ఉంటుందా?
అర్థం చేసుకోవాలి. అందులో నాలుగు ఐదు కోణాలు ఉంటుందండి చెప్తున్నారు కదా, వాళ్ళు చెప్తున్నారు ఐదు కోణాలు చెడ్డగా అన్న అది చెడ్డగా చూడకూడదు దాన్ని.
ఉమ్.
నీవు భగవద్గీతలో నువ్వు ఎవడో వచ్చి మనల్ని పొడి చేస్తుంటేనే మనం ఇది కూరుకుంటాం, అదే ఉంది.
ఉమ్. అది అది ఆ, అది చంపేమా.
నీ నీ ఇప్పుడు నీ ఇప్పుడు ముస్లింలు వచ్చేవారు ఎలా చేశారని తెలివితేటలుగానా మీ దేవుడు రమ్మని పడగొట్టేవారు మనవాళ్ళు మనవాళ్ళు అక్కడ ఏదోలో తెలక.
ఉమ్. ఉమ్.
నిజమే కదా. ఇప్పుడు నీ నీ బలశక్తి తగ్గిపోయింది నీకు. నిన్ను కొట్టాలంటే ముందు నీకు నీకు తెలాలి నాకు.
ఉమ్.
నీ మీదకి వచ్చేసి నేను కలబడిపోకూడదు.
ఉమ్.
నీ మీద కలబడిపోతే నీకేం తెలుస్తుంది, నీకు ఎక్కడ ఉంది అసలు, నీ బలగం ఎంత ఉంది, అసలు నీలో శక్తి ఎంత ఉందో నాకు పుడిచి కొట్టాలి.
ఉమ్.
నిన్ను కొడితే దెబ్బలు లేకవు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు అలాగే వాడుకున్నారు మన దేశాన్ని. లేకపోతే చిన్న చిన్న బుడ్డంగలు బెస్గా ఏదో ఈ సాగిలేట్లు తెల్లని ఏదోలు వచ్చి మనల్ని కొట్టారంటే మన ఈక్లీసులు పెట్టారు.
అవును.
ఇక్కడ ఏంటి వర్గాన్ని పెట్టి, వర్గం అంటే కులాలు, కులాలు అంటే ఇన్ని ఉన్నాయి.
ఉమ్.
ఇక్కడ బాగుంటుంది మన దేశాన్ని వాడుకున్నారు కొన్నాళ్ళు, చాలా సంవత్సరాలు వాడుకున్నారు. లేకపోతే ఇప్పుడు ఉన్నారు మన వాళ్ళు, మనలోనే కొంతమంది కలం వాళ్ళు అలా చేశారు.
ఉమ్. ఉమ్. అంతే.
రావడం రామని ఆడికి దేవుడో తెలుదా, ఫోటో తెలుదా, తండ్రి ఫోటో పెట్టుకోవడం తెలుదు వాళ్ళకి.
ఉమ్.
అలా చేశారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? అందుకే అన్నారండి ఎప్పుడైనా మారిపోతుంటుంది. ఇప్పుడు కొన్నాళ్ళకి ఆ మతాలు లేవు ఇక్కడ మన దేశంలో తప్పించి కొన్ని దేశాల్లో చూస్తున్నాం కదా, మతాలు వదిలేస్తున్నారు వదిలేస్తున్నారు.
ఉమ్. వదిలేస్తున్నారు. అమెరికాలో ఇప్పుడు మతాన్ని వదిలేసిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఎక్కువ కాదండి, అదే కాదు చాలా దిక్కుల్ని నిజం తెలుస్తుందండి.
క్రిస్టియనిటీని ఎక్కువ వదిలేసిన.
భగవద్గీత శ్రీకృష్ణుడు చెప్పాడు, ఇదేం కదలే వాళ్ళు అంత గొప్ప కంట్రీలో అంత గొప్ప చదువుకున్న వాళ్ళు.
ఏరా తమ్ముడు మట్టి తోస్తున్నారా?
ఇప్పుడు మనలో తెలుసుకో ఇప్పుడు
మట్టి తోస్తున్నారా? పెంట పెంటనే
హ్మ్.
మీరు వెళ్ళేప్పుడు మా పూర్వీకులు బాధ పెట్టారు, బేపనోడు రాజులు బాధ పెట్టారు, అగ్రకులాలు బాధ పెట్టారు అనకూడదు.
హ్మ్. ఆ!
అది మతానికి దేవుడికి మనకు సంబంధం లేదు కదా.
లేదు లేదు. మనుషులకి ఇది
ఇప్పుడు ఆయన పూజారి గారు బాధ పెట్టారని పూజారి గారు బాధ పెట్టలేదు. ఈ బ్రిటిష్ ఈత వచ్చి ఈ ఢిల్లీవాడు గుడికి దండం పెట్టుకొని పోయేవారు.
ఆ! హ్మ్.
అలా పనిలో పోతున్నాం, గుడి ఉంటే దండం పెట్టుకొని పోయేవారు. వీళ్ళు ఏమనేవారు, ఊరికంటే పంతులు గారు వాళ్ళు శుభ్రం తాను చేసి రావని రమ్మనండి,
హ్మ్.
వాళ్ళు ఎందుకండి దరిద్రంగా అనేవారు. వీళ్ళు ఎందుకు లేదు వాళ్ళు ఎందుకు అదిగో వాళ్ళు మీ గుళ్ళో రానిస్తారు, నేను అనేవారు. అలా అలాగే పెట్టినాయే. అంతేగాని ఈ గంధాల్లో నెతికారు వీళ్ళందరూ పెద్ద పెద్ద వివేకానంద చదువు, వీళ్ళందరూ గాంధీ గారు అందరూ చదువునియే. ఇందులో ఏమైనా ఉన్నాయి? అందులో ఏమి లేవు. ఈ మతం ఆ మతమైన అందులో వీళ్ళు పక్కన ఇందులో కొంచెం డబ్బులు మరిగి గవర్నమెంట్ల ద్వారా కానీ జనాల పనులు వచ్చి లంజగోలు కొంతమంది ఎదవ సెల్లల్లో పెడుతున్నారు. కానీ భగవద్గీత ఒకటే సత్యం.
అవునండి.
భూమంతం అయిపోయినా ఆకాశం అయిపోయినా అదే సత్యం. అందులో నువ్వు కట్టబడి నువ్వు కట్టబడని ఉంది.
హ్మ్.
నువ్వు ఎన్ని బాధలు వచ్చినా నువ్వు ఇయ్యాలి కదా. రేపే నువ్వు తిరుపతి వెళ్ళు, లేదా చర్చికి వెళ్ళు, నువ్వు మసీదుకి వెళ్ళు, నువ్వు వెళ్ళకపో, నీ బాధను నువ్వే సరి చేసుకోవాలి.
హ్మ్. అంతే. అంతే మరి.
నీ బాధ రెండోడు తీర్చడు, తీర్చడు అనుకున్న వాడు తప్పు.
ఆ!
ఆ బెమలో బతికేవాడు అది బెమ.
బెమ్మది.
అది అతను అన్నాడు, నీ సమస్య నువ్వు ఆఖరికి నీ పెళ్లి చేసుకోవాలన్నా, నువ్వు పిల్లలు కనాలన్నా, లేదంటే నువ్వు పెంచుకోవాలన్నా, నువ్వు వ్యవసాయం చేయాలన్నా, నువ్వు ఉద్యోగం చేయాలన్నా, నువ్వు ఆఖరి భూమి మీద బతకాలన్నా నీ నువ్వే నీలోనే ఉంది శక్తి.
ఆ!
రెండో దిక్కు నీ శక్తి ఎక్కడ రాదు. ఎవడు పెద్ద పెద్ద ఇంజనీర్లు ఉన్నారు, ఆడు మనిషే కదా.
ఆ! మనిషే.
ఏ ఆడికి నాలుగు బుర్రలు ఉన్నాయా?
లేదు.
శక్తి, శక్తిని ఉపయోగించాలి. అందుకే అమ్మవారు అమ్మవారు ఈశ్వరుడు ఎందుకంటారు శక్తి ఆ రెండు కలిపితేనే పుట్టుకు. ఈ ఎదవల్లాగా వ్యభిచారం చేస్తే గుడి వ్యభిచారం చేస్తే తప్పు, పాపం.
హ్మ్.
పాపం మీద ఎదవ ఎందుకు పుడుతున్నాడు భూమి మీద? చచ్చిపోతుంది కాదు. ఇప్పుడు గుడికి వెళ్ళే వాళ్ళందరికీ డబ్బాలో డబ్బాలో మందు పోసేసి ఓ గలాస్ ఇచ్చేస్తే స్వర్గాన్ని పోతారు కదా.
హ్మ్.
ఒకసారి దరిద్రం పోతారు. రోజు వెళ్ళి ఎందుకు మా ఈదిలో రోజు తిట్టడమే ఇల్లు వాళ్ళు. మీరు దేవుణ్ణి నమ్ముతారు, వీళ్ళు మేము పుట్టిన కానీ చేస్తున్నారు వాళ్ళని రోజు తిడుతుంటాడు వాళ్ళని.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు తిట్టడం అంటే ఎక్కడైనా ఎవరైనా చచ్చిపోయినా వెళ్ళకూడదు, నువ్వు నేను అన్నం తినకూడదు దిక్కున కూర్చొని.
<chuckles> హ్మ్. ఆ!
ఎవరు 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 ఫోన్
మరి నువ్వు వెళ్తే మన ఏమో వీడేదో చెప్తున్నాడేమో అంటే అది భయం భయం బతికెళ్ళి.
ఎవరు ఫస్ట్ ఎవరు అక్కడ?
ఆ పాప చాలామంది ఉన్నారు. వీళ్ళు ఏమీ కాదండి, వీళ్ళకి పాపం పండిపోయిందండి. పాపం పండిపోయింది, పాటలు
ఏది ఏది వేస్తాను అదే వేస్తాను. జాలి ఇంకేం
పండిపోయిందండి.
పండిపోయింది.
వేస్తాను?
ఎందుకు దేవుడికి భరించలేడు ఎందుకు ఉన్నారు?
తెలుసుకుంటున్నారు జనం.
పాప పండిపోయింది చాలా
జాలి
మీ- మీది ఈ ఊరేనా?
మంది.
ఈ ఊరేనా మీది?
తిమ్మాపురం పండిపోయింది.
తిమ్మాపురం తిమ్మాపురం
తిమ్మాపురమా?
నేను పాట సన్నాసం కదా, నీకు పండిపోయింది, అబ్బాయి పండిపోయింది, పండిపోయింది.
మనవాడికి అన్నీ తెలుసండి, రాజకీయం ఏంటి మొత్తం అన్నీ తెలుసు.
మా ఊరు పండిపోయింది.
ఆ, లేదు లేదు, అవగాహన ఉందండి.
పండిపోయిన గురించే
మీకు ఒక నేను భగవద్గీత ఇస్తానండి అయితే.
ఈ సోదరులు చదవడం లేదు కదండి నాకు.
పాపం చదువు లేదండి.